వైకాపా నేతలపై ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల ఫైర్ అయ్యారు ఇక నేను వైఎస్ఆర్ రక్తం వైఎస్ఆర్ షర్మిలారెడ్డి ఆయన బిడ్డ కాకుండా ఎలా పోతుంది ఇక మనవడు రాజారెడ్డికి ఆయన తండ్రి పేరు పెట్టింది వైఎస్ఆర్ అంటే నిజం ఎప్పుడూ నిలకడగా నిలుస్తుంది ఇక నా దగ్గరి మనుషులే విచిత్రంగా మాట్లాడుతున్నారంటూ విమర్శలు గుప్పించారు షర్మిల నా పాదయాత్ర కోసం తప్పుగా మాట్లాడుతున్నారన్నారు ఇక భారతమ్మ చేయాలని అనుకున్న పాదయాత్ర నేను చేశానని మాట్లాడుతున్నారు ఇక నా స్వార్థం కోసం పాదయాత్ర చేశానంటున్నారు దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పగలరా నేను ప్రమాణం చేసి చెప్పగలను తప్పుడు నిందలు వేయాలని చూస్తే దేవుడే వారిని శిక్షిస్తాడని వైఎస్ శర్మిలా చెప్పింది ఇక వైఎస్ఆర్ ఆశయాల కోసమే నేను కాంగ్రెస్ లో చేరానని చెప్పుకొచ్చింది ఎవరో నాకు నా విలువ ఎక్కువ కాదు ఎవరో నాకు చితాబు ఇవ్వకపోతే నా విలువ తక్కువ కాదు నేను రాజశేఖర రెడ్డి రక్తం రాజశేఖర రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయినప్పుడు ఆయన బిడ్డ వైఎస్ షర్మిళారెడ్డి కాకుండా ఎలా పోతుంది ఆయన మనవడు రాజశేఖర రెడ్డి గారు మరీ ముఖ్యంగా కోరుకొని మా నాన్న పేరు పెట్టుకుంటాను అని వైఎస్ రాజారెడ్డి అని పేరు పెడితే ఆ మనవడికి ఆ పేరు కాకుండా ఎలా పోతుంది ఎవరు ఎన్నైనా మాట్లాడవచ్చు వాళ్ళ స్వార్థం కోసం కానీ నిజం ఎప్పటికీ నిలకడగానే నిలుస్తుంది నేను రాజశేఖర రెడ్డి గారి రక్తాన్ని ఆయన ఆశయాలను కాపాడటం కోసమే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఇంత గట్టిగా ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి పోరాటం చేస్తున్నా మీరు ఎన్నైనా మాట్లాడచ్చు ఈరోజు పొద్దున చాలా దగ్గరి మనుషులు కూడా బాధ కలిగించే కామెంట్స్ చేశారు కొండా రాఘవరెడ్డి అన్న నాకు కానీ నా కుటుంబానికి కానీ దగ్గర అనుకున్నాం కానీ ఈరోజు ఆయన కూడా నా మీద నేను పాదయాత్ర ఎందుకు చేశాను అన్న దాని మీద ఏదో అక్కడ ఉన్నట్టు ఆయన బాగుమర్తి అక్కడ సూపరి సూపరిండెంట్ అయినట్టు ఆయన అంతా విన్నట్టు ఏదేదో చెప్పారు నేను పాదయాత్ర చేయాలి అని వార్తమ్మ వార్తమ్మ అడిగితే నేను పాదయాత్ర చెయ్య నేను చేస్తాను అని నేను అడిగినట్టు చెప్పారు అన్న కొండ అన్న మీ సూపరింటెండెంట్ చేత వచ్చి ఆయన ఈ మాట చెప్పగలరా చెప్పించగలరా మీరు మీ దేవుని మీద మీ బిడ్డల మీద ప్రమాణం చేసి జరిగింది ఇది అని ప్రమాణం చేయగలరా మీడియా ముందర నేను ప్రమాణం చేయగలను జరిగింది అది కాదు అని నేను నాకుగా నేను పాదయాత్ర చేస్తాను అని నేను ఎప్పుడూ అడగలేదు నన్ను కోరితే నేను ఒబ్లైజ్ చేశాను తప్పితే ఇది నిజం కాదు అని నేను నా బిడ్డల మీద నా దేవుని మీద ప్రమాణం చేసి చెప్పగలను ఇదే స్థాయిలో మీరు చెప్పగలరా నేను నా భర్త పోయి అక్రమంగా డబ్బులు సంపాదించుకోవాలి అన్న ఉద్దేశంతో మేము జగన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి మేము అడిగినట్టుగా మీరు చెప్తున్నారు మీరు అక్కడ ఉన్నారా మీరు అది ప్రూవ్ చేయగలరా కనీసం నేను విజయవాడకు ఆ ప్రమాణ స్వీకారం రోజు తర్వాత ఒక్కసారి ప్రైవేట్ అఫైర్స్ విషయంగా పోవడం తప్పితే అది కూడా విజయమ్మ గారితో సహా నా భర్తతో కాదు పోవడం తప్పితే మొన్న పెళ్లి కార్డు ఇచ్చేంత వరకు నేను ఎప్పుడూ పోలేను పోని నేను వెళ్ళానని మీరు ప్రూవ్ చేయండి మీ మాట నిజం అనిపించుకుందాం ఎందుకన్నా దేవుడు చూస్తున్నాడు మీరు నిజాలు నిసచ్చిగా చెప్పేటుకుంటే మీ విలువ పెరుగుతుంది కానీ ఒక ఆడపిల్ల మీద అబాండాలు ఇలా వేస్తే రాజశేఖర్ రెడ్డి బిడ్డ మీద మీరు అబాండాలు వేస్తే ప్రజలు గమనిస్తున్నారు దయచేసి ఇలాంటివి చేయకండి నాకు నేనుగా నిస్వార్థంగా పాదయాత్ర చేశా నిస్వార్థంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నా ముఖ్యమంత్రి అయినాక నాకు పని కావాలని కాని నాకు ఈ పదవి కావాలని కాని నేను ఏ రోజు కోరిన దాన్ని కాదు దీనికి సాక్ష్యం మా అమ్మే ఈ విషయాలన్నీ అమ్మకు తెలుసు మీకు దమ్ముంటే అమ్మ చేత చెప్పించండి పాదయాత్ర